జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి పాడుతున్నాను. శ్రీరాములు వారి కీర్తన. నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా, నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా, నిన్ను పోనిచ్చెదనా. నన్ను రక్షింపగా ఎన్ని విధముల నా కన్నులానా రామా, నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా. రట్టు చేసి నిన్నరి కట్టుదు నింకా దిక్కు కలిగితే మొరపెట్టుకోరామా. గట్టిగా నీ పాద కమలములెప్పుడు, గట్టిగా నీ పాద కమలములెప్పుడు పట్టిన మదిలో కట్టి వేయుదురా రామా, నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా. బడి బడి నీ వెంటపడి తిరుగగనెంతో జడియక నీవెందు జరిగెదవురా రామా. తడయక నీ తల్లిదండ్రులు వచ్చినగా విడిచిపెట్టిన నీ కొడుకునురా రామ, నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా. మావాడివని మొగమాటము లేకున్నా సేవ చేసి రవ్వ చేయుదురా రామా. మావాడివని మొగమాటము లేకున్నా సేవ చేసి రవ్వ చేయుదురా రామా. నీవు భద్రాచల నిలయుడవై నన్ను, నీవు భద్రాచల నిలయుడవై నన్ను కావవయ్యా రామదాస విలాస, నిన్ను పోనిచ్చెదనా సీతారామ, నిన్ను పోనిచ్చెదనా. నన్ను రక్షింపక ఎన్ని విధముల నా కన్నులానా రామ రామ, నిన్ను పోనిచ్చెదనా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదములు.